ఓయ్ ఓయ్, ఏం చేస్తున్నా?
యాందిరయ్యా, ఏం చేస్తున్నా?
ఎన్ని రోజులు బండ్లు ఆయిల్ తెగతుంది నువ్వేనా?
బండి ఆగిపోయింది. ఓయ్, బండి ఆయిల్ తెంగిందిరా బాబు, నా బండి ఆగిపోయి నేను తెరపడుతుంటే బండి నాది బండి.
ఎవరు బండి? నీ బండి ఇది. ఇప్పుడు ఆయిల్ తెగుతున్నావు కదా,
నేను బండి బాగా ఇదిగో రేంజ్ కాపాడుతుందా?
అవన్నీ మాటలొద్దు. ఏయ్, నువ్వు ఎన్ని రోజులు బండి ఎవడు బండి వేసుకొచ్చా? ఎవడు బండి ఇది?
నా బండి.
ఆయిల్ ఎంత తీసా దీంట్లో?
ఏయ్, ఇది నా బండి.
మొన్న పెట్రోల్ బంక్ ఆయన దగ్గర పెట్రోల్ తెంగామంట నువ్వు.
బండి
పెట్రోల్ బంక్ ఆయన దగ్గర పెట్రోల్ తెంగామంట నువ్వు.
నా బండి అని చెబుతుంటే ఎవరి బండి తీసుకొచ్చానంట. ఇది నా బండి నాయన, ఇది నా బండి ఇది.
నీ బండి? ఎన్నిసార్లు చెబుతా నా బండి నా బండి అని? సిగ్గు శరం లేదు. ఇది నీ బండి అయితే నెంబర్ చూపి, పేరు చూపి, కాగితాలు చూపి.
ఇదేంది కాపాడతా నీకు?
నువ్వు ఇప్పుడు ఆయిల్ తెంగతలేదు నువ్వు.
ఏ మామూలుగా బండి ఇప్పటికి ఆగిపోయిందని మామూలుగా చెప్తున్నా ఇక్కడ.
ఏయ్, నువ్వు ఆగు, నువ్వు అవన్నీ వద్దు. దీంట్లో ఆయిల్ తీసింది ఎవరు?
ఆ సంగతి తెలియదు కావాలి నీకు.
ఇప్పుడు నువ్వు ఆయిల్ తీయలేదా? నువ్వు ఆయిల్ తీసావా లేదా?
ఏ నేను ఆయిల్ తీసేది నా బండి, నేను ఆయిల్ తీసుకునేది ఇది నా బండి, ఇది నాది.
ఎవరు బండి? ఎవరు బండి? చూపి లైసెన్స్ అవి చూపి.
ఏంది నీకు చూపించేది? ఏమన్నా ఎవరు అసలు నీకు నేను చూపించాల్సిన పని ఏంది?
ఎవరు ఏం చూపిస్తా నువ్వు?
కాదు.
ఏయ్, బండి నువ్వు
అరే ఎవడు బండి అయితే ఎవడు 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 చేస్తాడు? ఎవడి బండి ఇది?
నువ్వు
ఎవడి బండి అయితే ఎవడు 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 చేస్తాడు? ఎవడి బండి ఇది? నా బండి నేను బాగా చేసుకుంటే నువ్వెవడు?
నీ బండి ఇదే, నీ బండి.
నాది నాది.
మేమ్మ మీద ఒట్టాయి.
మా అమ్మ మీద చేసేంద్రా, మా అమ్మ మీద చేసేంద్రా, నా బండి పట్టుకొని.
మరి ఈ బండి ఇందాక ఆడ చూసాం, ఆ నుంచి నెట్టుకొని వస్తున్నావు. దీంట్లో ఆయిల్ తెంగావు నువ్వు. దీంట్లో ఆయిల్ తెంగి మళ్ళీ బండి స్టార్ట్ కావట్లేదు. జనాల దగ్గర ఎన్ని ఎంతమంది ఆయిల్ తెంగా?
నా చెబుతున్నా నేను ఇప్పటికే బండిని ఎక్కడి నుంచి నెట్టుకుంటూ వచ్చి ఏదో ఒక ఐదు దగ్గర రేంజ్ తీసుకొని బాగు చేసుకుంటున్నా.
అదేం చదువుతా? ఏం బాగు చేస్తావు?
ఇదిగో ఇదిగో.
ఏం బాగు చేస్తావు? కాగితాలు కాగితాలు చూపి.
ఎవడురా నువ్వు అసలు? ఎవడు నువ్వు?
కాగితాలే కాగితాలే.
నేనే
సిగ్గు శరం లేదట బళ్ళు దెంకోన రావటం, సిగ్గు శరం లేదట బళ్ళు దెంకోన రావటం, ఆయిల్ దెంగతాం, బళ్ళు దెంగతాం.
బళ్ళు తెంగి నేను బండి నా సొంత బండి అయితే నేను ఆయిల్ తీసుకో శుభ్రంగా ఇది బండితో క్లీన్ వేసుకుంటే నువ్వు వచ్చి ఏదో ఏదో మాట్లాడుతున్నావు ఎక్కడ?
ఎవరు బండి దెంగతా?
చూడు, ఆహా, రెండు కళ్ళు పెట్టు, కళ్ళు చూడు, రెండు కళ్ళు పెట్టి చూడు.
కల్పన. కల్పన నీ పేరా?
కలపనైతే బండి నేను ఏరా అబ్బాయి ఇది వేసుకెళ్ళి నాకు ఇచ్చాడు. అది అప్పుడు నా బండి.
కదా అంటే నీ బండి కాదుగా. ఎవరు బండి దెంగావు?
ఏరా అబ్బాయి బండి అంటే అటు పక్కన
సార్ ఎస్ఐ గారికి చేస్తున్నా నాకు, ఎస్ఐ గారికి చేస్తున్నా నాకు. ఎవరు బండి దెంగా నువ్వు?
ఇప్పుడు వారు గౌరవించా
ఎస్ఐ గారికి ఫోన్ చేసా. ఇప్పుడు నువ్వు బండి ఇప్పుడు ఒప్పుకున్నావు.
చేసుకో చేసుకో. నా దొంగ బండి అయితే నేను ఒప్పుకుంటా. నా బండి ఆగిపోయి నేను ఏయ్ నేను చెబుతున్నా మర్యాద చెబుతున్నా మర్యాదగా.
ఎవరు బండి వేసుకున్నా? ఎవరు బండి తెచ్చావు? ఏయ్, నీకు మర్యాద చదువుతున్నా. ఏయ్ ఏయ్ ఆగు. బండి బండి
ఎవరు నువ్వా? కొత్త బాగా కొడతా నిన్ను.
చదువుతుంటే ఎందుకు స్టార్ట్ చేస్తా?
ఎవరు నువ్వా? కొత్త బాగా కొడతా నిన్ను.
చదువుతుంటే ఎందుకు స్టార్ట్ చేస్తా?
చదువుతుంటే ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు నువ్వు బండి?
ఇది నీ ఏరియా అనుకుంటామేమో,
నువ్వు కిక్ రాడు, నువ్వు నీ బండి అయితే కిక్ రాడు కొట్టు.
ఇది నీ ఏరియా అనుకుంటామేమో. కొత్త రేల కొడతా, కొత్త రేల కొడతా.
దేనికి? దేనికి? లోకుల బండి వేసుకొచ్చి, లోకుల బండి దెంకొచ్చి, నువ్వు దొంగతనం చేసి బండి తెచ్చి ఇక్కడ పెట్టి రిపేర్ చేస్తా, దాంట్లో బ్యాటరీలు బోటరీలు దెంగి అమ్ముకుంటానికి నువ్వు నాటకాలు చేస్తా, ఎన్ని పనులు చేస్తా నువ్వు?
ఇందాక పెట్రోల్ అన్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు. నేనేదో బండి ఆగిపోతే నేనేదో దాన్ని ఏదో సెట్ చేసుకొని వెళ్దామని పొద్దు పోతుంటే ఎవరు నువ్వు అసలు?
ఆగు.
ఏం మాట్లాడుతున్నా?
ఏంది?
ఏం మాట్లాడుతున్నా?
ఏం మాట్లాడుతున్నాను? ఎవరు ఆయిల్ దెంగతా నువ్వు?
బగల కొడతా మళ్ళీ మాట్లాడేవంటే, బగల కొడతా మళ్ళీ మాట్లాడేవంటే.
ఎవరు? ఎవరు? ఏయ్! నీకు మర్యాద చెబుతున్నా, నీ బండి ఎవరిదో వాళ్ళకి ఇచ్చేసేయ్ తీసుకెళ్ళి, లేకపోతే నువ్వు దెబ్బతింటావు తమ్ముడు. మర్యాద చెబుతున్నా, నువ్వు ఆగు.
నేను ఇందాక నీకేదో నేను అంటే ఏదో మాట్లాడుతూ ఏదో చేస్తున్నావు అనుకున్నా.
ఏమని? బండి ఎవరు దిగా?
ఓడు ఏంటి డొక్కలో దించేస్తా
బండి ఎవరు దిగా? దేనికి? దేనికన్నా లోకులు బండి వేసుకొచ్చి బండి కిక్ రాడు కొట్టు.
ఎదవనా.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
ఏయ్, నేను స్టార్ట్ చేసుకుంటే నేను చేసుకుంటా, నీ ఇంటికి పారా లే.
ఏయ్, నువ్వు ఎవరు బండి నొక్కుతావు?
నేను చెబుతున్నా,
ఎవరు నువ్వు బండి?
బాగా కొడతా మళ్ళీ మాట్లాడేవంటే.
నువ్వు ఏయ్ బండి స్టార్ట్ చేయి, బండి ఆగు, నువ్వు బండి స్టార్ట్ చేయి. నువ్వు దాని బండి ఇది కొట్టు, కిక్ రాడ్ కొట్టు, కిక్ రాడ్ ఒక్క దెబ్బ కొట్టబోతు స్టార్ట్ ఆపద్దురా.
ఇచ్చినట్టు కాదు, నిన్ను తంత మొహం మేనా
సరే,
ఏమిరో బండిని తంతున్నావు? నిన్ను దంతా.
నువ్వు స్టార్ట్ చేయి, ఏయ్, స్టార్ట్ చేయి.
ఎద్దావా.
బండి ఎవరు? బండి దెంకొచ్చి నువ్వు రోడ్ల మీద పెట్టి బండి దెంకొచ్చాడు, బండి నొక్కొచ్చాడు.
బండి ఎక్కొచ్చింది, బండి ఒక్కొచ్చింది. నేను నా బండి ఆగిపోతే నేను సరి చేసుకుంటుంటే
మరి ఎవరు బండి? ఎవరు బండి? దీంట్లో ఆయిల్ తెంగాడు ఇందాక 70 రూపాయలు అమ్ముకున్నాడు, తాగాడు ఆడ. దీంట్లో ఆయిల్ తెంగాడు ఇందాక 70 రూపాయలు అమ్ముకున్నాడు, తాగాడు ఆడ.
నేను
ఆడ తాగి మళ్ళీ బండి స్టార్ట్ చేయటానికి మళ్ళీ బ్యాటరీ అమ్ముతున్నాడు, తాగింది చాలక.
ఎవరు లంచం కొడతారా? ఎవరు ఎవరు
ఎవరు తెంగారు మరి?
ఎవరు ఎవరు ఎవడు చెప్పింది?
ఎవరు తెంగారు? అది అమ్మ, అరే ఎవడు?
ఎవడు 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 ఎవడు?
ఆగు,
ఒక్క మాట మాట్లాడేవా చంపేస్తా నిన్ను.
ఎవడు బండి తెంకొచ్చా? నీదేనిది? నీదేనా?
నాదే నీది, నాది.
నీదైతే బ్యాటరీ ఎందుకు అమ్ముతున్నా?
ఓరే రకరకాలుగా మాట్లాడితే పిచ్చొచ్చింది వీడికి. నేను రకరకాలుగా మాట్లాడితే పిచ్చొచ్చింది వీడికి, పిచ్చొచ్చింది వీడికి.
ఎవరికి? నీకే పిచ్చొచ్చి.
ఏ పొద్దుపోతుంది లేరా.
నేను లేకను, నువ్వు బండి ఆపు, బండి ఆపు, నేను వెళ్ళను.
ఎప్పుడన్నా నిమ్మకాయ లారీ కింద తెచ్చింది చూసావా?
ఎప్పుడు?
నిమ్మకాయని పెట్టి లారీ ఎట్లా అది తొక్కిద్దే, అట్లా తొక్కిస్తా నిన్ను ఇప్పుడిక.
ఏడ దొక్కుతా?
ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.
దేనికి దొక్కుతా?
పొద్దుపోతుంది.
ఏయ్ నేను వెళ్ళలేను. నువ్వు బండి ఎవరిదో అసలు రావాలి, నిన్ను దెంగాలి, రెండు దెంగితే అప్పుడు నాకు హాయిగా ఉంటాయి. నిన్ను దెంగాలి, రెండు దెంగితే అప్పుడు నాకు హాయిగా ఉంటాయి. అసలు బండి ఇచ్చేసేయి నువ్వు, నాకు నేను కుదరదు.
ఒరే కారా, ఈ లమ్మిడి కొడుకు తొక్కెళ్ళరా.
ఎవడు కారు దక్కుతాడా? రమ్మని నా కొడుకుని ఎవడు దమ్ము.
కాదు
బండి ఆపుకో.
ఇది నాదేరా.
నీది కాదు.
పిచ్చి పట్టి రెండు కళ్ళు పెట్టుకోరా.
నీది కాదు.
అరే కళ్ళ పెట్టి పెట్టుకున్నాను చూడరా దరిద్రుడా.
ఏది?
ఇది నా బండి రా, నేను ఎవరి బండి ఆయిల్ దిగుతాను.
నీ బండి కాదు. అమ్మా. ఇది రాడ్డు బ్యాటరీ తెంగేవు. ఇప్పుడే 90 ముందు ఆగింది. ఆయిల్ అమ్ముకుని నువ్వు అమ్ముకున్నావు లేదా?
ఆయిల్ అమ్ముకొని
ఆయిల్ అమ్ముకుని ఆయిల్ తాగేవు లేదా దీంట్లోది?
నేను నీ కంటి తాగుబోతున్నా కాబడుతున్నానా? కాదు,
నువ్వు అమ్ముకున్నావు లేదా? ఏయ్!
తాగుబోతున్నా కాబట్టి నీకు నేను.
నేను అసలు ఊరుకోను. నేను అదే ఈ బండి కల్లా ఒకటి రావాలి, నీ ఎవరిని తెలుస్తాడు అంతే.
పోతే పోయింది.
పీకమ్మా, ఇది ఏమన్నా సినిమా ఏంది పీకంగా రావటానికి?
నెత్తి మీద పోతే
ఏదో నాగార్జున చైన్ లాగినట్టు నువ్వు అది లాగదామని చూస్తున్నా.
అరే చాలా పని ఉంది.
ఏయ్!
నేను పిల్లకాయలు స్కూల్ నుంచి వస్తారు, అక్కడికి వెళ్ళాలి నేను.
వస్తే వస్తే ఎవరు బండి వేసుకెళ్తా? నీ ఇష్టం. నువ్వు బండి కొనుక్కొని వేసుకెళ్ళి ఎవడు బండి తెంకొని వెళ్తా?
ఏంది?
ఎవడు బండి తెంకొని వెళ్తా?
ఎవడి బండి నాది ఇది. ఇట్లా నెంబర్ చూస్తారా?
ఏది?
అదిగో చూడు, కళ్ళు పెట్టి చూడు.
నెంబర్ బోర్డు లేదు కది.
నెంబరు
నెంబర్ బోర్డు లేదు కది.
నెంబరు ఆ రకం తెల్ల తెల్లగదంటే పళ్ళు పసికిలు పట్టినాయి నీకు.
ఏం పీక్కుంటావు? పీక్కో. ఎవరు?
పళ్ళు పసికిలు పట్టింట్రా కళ్ళు. బోర్డు కపడతా, బోర్డు కపడతా, బోర్డు దెంగుతా దెంగుతా.
చేస్తా నీకు మాట్లాడు. ఏయ్!
నా బండి దగ్గరికి వచ్చి నా ఎదురు మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు నీ బండి కాదు బాబాయ్, దయచేసి ఆ బండి కల్లా ఎంత కష్టపడి కొనుక్కొని ఉంటారు. నీకు ఎన్ని బండి తెంగిట్టా?
బాబాయ్ బొచ్చా అది
ఆ చదువు రూపాయలు 2 బళ్ళు తెంగాడా ఎట్టగే? 3 బళ్ళా? ఈయనేనా? ప్లాటినమా? ఈయనేనా?
ఆడి దెంగి నా మీద పెట్టిన తమ్ముడు, ఆడి దెంగి నా మీద పెట్టిన తమ్ముడు.
ఎవడు దెంగి?
ఆ దెంగి యాగ దెంగి నా మీద పెట్టి ఆ పెట్రోల్ ఖర్చుకుంటానంట.
నువ్వు దెంగావు నువ్వు. ఈ పెట్రోల్ కార్చుకుని 90 తాగాడు ఇందాకడ.
ఇది మాత్రం చెప్తున్నా, మన తారు డబ్బా ఉంటుంది
బ్యాటరీ తెంగాడు,
ఎదవా ఎదవా.
బ్యాటరీ కాజేశాడు. ఏయ్, నాకు బ్యాటరీ పల్సర్దే బ్యాటరీ కావాలి, తెచ్చేవా? పల్సర్ బ్యాటరీ కావాలి.
నిన్ను గుండెలప్పుడు సంపద అనిపిస్తుంది నాకు.
దేనికి?
ఏం నేను పొద్దు పోతుంది, నేను వెళ్ళాలంటే పెట్రోల్ దెంగి బ్యాటరీ దెంగి ఈ దెంగి అని మాట్లాడుతున్నావే.
కాదు, నీకు మందుకు కావాలని నేను పోపిస్తాను పల్సర్ బ్యాటరీది.
ఇది నాకు లేకలేదు కానీ ఎత్తి నీ పైన సంపద అనిపిస్తుంది నాకు ఈ బైకు తెలుసా?
ఏది? లేపు లేపు. నీకు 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 ఉంది జైలు కూడే, నీకు జైలు కూడే చెప్పకూడే.
మామూలుగా ఉండదు నీకు.
వెళ్ళి జైలు
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. ఇంకా
వెళ్తున్నా, ఏడకి వెళ్తున్నావు?
తాళం పెట్టాలా?
పెట్టను.
తాళం పెట్టాలా?
ఏయ్, నీది కూడా బండి పోయిందా? బండి పోయింది కదా మొన్న.
నరకం చూస్తావు ఇప్పుడు.
అయ్యో, ఎడ చూస్తాడా?
అర్థం నోరు లేని కలిపి నోరు లేని పిలిచి నీ బండి పోయిందా, అది పోయిందా, బర్రి పోయిందా, గొర్రె పోయిందా అంటావురా. ఏయ్ నా సంగతి తెలియదు నీకు ఇప్పుడు.
నీకే ఏంది దేనికి?
ఎందులో ఇండ్లు మీద కొట్టేస్తా కదా. మా స్వామి రంగా, మా స్వామి రంగా.
నేను తాళం ఈను. నువ్వు బ్యాటరీ దెంగిని మొత్తం తీసుకొచ్చి ఆజాదారు వాళ్ళు 3 బళ్ళు పోయినాయి.
అయ్యా అయ్యా పెద్దలు కొంచెం ఇటు వెళ్తా రండి అయ్యా, ఒకసారి రండి అమ్మా,
ఆ 3 బళ్ళు నువ్వే కాజేసావు. ఎట్రా బాబా, ఎట్రా?
రండి ఇటు వెళ్తే రండి.
ఎన్ని బళ్ళు పోయినాయి మీయే?
పట్టేమన్నాడంటే పెట్రోల్ పెట్రోల్ కడుతున్నావు ఏందన్నాడు. ఎవరి బండి చూస్తే నా బండి నేను పెట్రోలు కాదది, నాకు చెడిపోతే నీకు రేంజ్ ఇక్కడ బిగించుకోండి అన్నట్టు అన్నా నేను.
రెంచి ఏది?
రేంజ్ ఇప్పుడు పడేసి ఇదిగో నీ మీద కోపం ఇసిరి తెంగా.
ఎటు?
ఇటు తెంగా ఇసిరి.
మాకు అవసరంలా, నువ్వు రెంచి ఏది బాగు చేయించుకుంటున్నాను అన్నాడు. రెంచి ఏది అడగదా?
ఆడ పది ఏడ ఉంటుంది.
బ్యాటరీ ఎందుకు తీసా? దీనిది బ్యాటరీ దేనికి తీసా?
ఒరేయ్,
నువ్వు బ్యాటరీ దేనికి తీసావు అన్నా?
నా బండి బ్యాటరీ నేను తీసుకుంటాను, ఏం చేసుకుంటాను, ఏం చేస్తాను?
బళ్ళు తెంగి ఆయిల్ తెంగుతాడు మాయా ఈయన.
పిలు పిలు.
ఆశ రూపాయలు మూడు బళ్ళు కాజేసాడు అంట.
అక్క, ఇంక నా స్వామి అందరిని పిలిచి వస్తున్నావే.
ఏయ్. పిలుచుకోరా. ఇదిగో.
పిలుచుకో, ఎంతమంది పిలుచుకో.
ఎట్లా కొడుతున్నాడు తెలియదు నాకు. మూడు బళ్ళు ఆశ రూపాయలు కాజేసాడు, అడగరేంది?
ఏమడుగుతారు?
ఈయన ఎవరు తెలుసురా?
నేను పెట్రోల్ తగ్గుతా అంటాడు.
ఆ?
ఇక బాగా కొడతా.
ఏంది?
ఇక బాగా కొడతా.
ఏంది?
చూపించాను. ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఎందుకు? దేనికి? దేనికి అన్నా?
ఆ?
దేనికి?
దేనికేంది?
దేనికి?
అసలు నువ్వు ఎదురొత్తమే.
వాళ్ళ బళ్ళు వాళ్ళకి ఇచ్చాయి.
ఎదురొత్తమే.
ఏ, వాళ్ళ బళ్ళు వాళ్ళకి ఇచ్చాయి. నువ్వు నవ్వులు కాదే, బళ్ళు తెంగాడు.
పెద్దాయన మన బాబాయ్.
బాబాయ్ అయితే ఏ మీ బళ్ళు మీరు అడగండి.
ఆ.
వాళ్ళ బళ్ళు వాళ్ళకి మూడు బళ్ళు ఇచ్చాయి. నువ్వు దిగిన మూడు బళ్ళు ఇచ్చాయి. బండి తీసేయి, బండి స్టార్ట్ చేస్తున్నాలే.
బండి మీద చెయ్యి అయితే కారణం నువ్వేరా.
దేనికి?
కారణం నువ్వే.
దేనికి?
ఇదంతా కారణం అందరు కొట్టి నా బండిని నేను దెంగుతానా?
దేనికి? ఆ. ఆ? ఆడు చూడు, ఆడు ఇంకా చూస్తున్నాడు అటు.
నా బండి నేను దెంగుతున్నానా?
ఎవరు? మూడు బళ్ళు కాజేసావు, ఇచ్చాయి.
బళ్ళు పోయినాయి అంటారా?
బళ్ళు మూడు బళ్ళు కాజేసి నువ్వు.
బండి అది ఎవడి బండి తెలుసా నీకు?
నాది. ఆ?
గల కొడతా.
ఈయనే కదా, అదిగో దొంగ మొహం అంట నీది, అదిగో దొంగ మొహం అంట నీది, దొంగ మొహం అంట.
వాళ్ళని రెచ్చగొడితే దొంగ మక్కలాగా పంది మక్కలు అంటారా? పంది మక్క వెదవా.
ఎవరు?
పంది మక్క వెదవా.
ఎవరు?
వెళ్ళిపోయిన అందరిని పిలుస్తున్నావుగా.
అది పెడతా.
పది.
అదిగో ఆయన కూడా పెడతా. వాళ్ళ బళ్ళు వాళ్ళకి ఇచ్చేయాలి, మూడు బళ్ళు ఇచ్చి వెళ్ళిపోతారు.
వాళ్ళ బండి అయితే నెంబర్ తెలుసు, వాళ్ళకి అన్ని తెలుసు. వాళ్ళ బండి తల్లి నన్ను ఇంత బట్టి పట్టుకెళ్ళా.
నా బండి ఎత్తుకెళ్తాం మేము.
అదిగో ఆ బండి అంటే ఇచ్చేయి. అబ్బాయి, దిగు అబ్బాయి, దిగి వేసుకెళ్ళి బండి.
చూసావా?
దిగి వేసుకెళ్ళి బండి.
ఏత్తే ఉంది నా స్వామి రంగా.
దేని మీద లే, వాళ్ళ బళ్ళు తీసుకెళ్తారట.
మా బండి చేసుకుని.
తెలుసుగా?
ఏం తెలుసు?
తెలుసుగా నీకు?
మా బండి పోయింది, ఆ బండి.
తెలుసుగా నీకు?
ఆ?